జీవాలే జీవనాధారంగా బ్రతుకుతున్న యాదవులకు మిగిలింది కన్నీళ్లే. వింత వ్యాధులతో మరణిస్తున్న గొర్రెలు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో వింత వైరస్తో గొర్రెలు చనిపోతున్నాయని యాదవులు వాపోతున్నారు. గొర్రెలు మేకలే జీవనాధారంగా అప్పులు చేసి గొర్రెలు కొనుగోలు చేసి తీరా నోటిగాడికి వచ్చే సమయంలో సుమారుగా 50 గొర్రెలు మరణించడం వల్ల 5 లక్షల వరకు నష్టం వాటిల్లినట్టుగా తెలియజేశారు. పశు వైద్యులు సరిగా పట్టించుకోకపోవడం, వ్యాధి నిర్ధారణ కాక ప్రభుత్వ మందులు ఇవ్వకపోవడంతో ఒక్కొక్క గొర్రెకు 5,000 నుండి 6,000 రూపాయలు వెచ్చించి మందులు వాడుతున్నా మరణిస్తున్నాయని, తక్షణమే ప్రభుత్వము అధికారులు స్పందించి వ్యాధి నిర్మూలన చేయాలని, జీవాలే జీవనాధారంగా బ్రతుకుతున్న మాకు నష్టపోయిన జీవాలకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
ఉన్నాయి. ఇప్పటివరకు సుమారుగా 50 గొర్రెలు దాకా చనిపోయినాయి. మొత్తం గంగబజార్లో మొత్తం ఈ వ్యాధి నిర్ధారణ కోసం డాక్టర్ గారు రమ్మంటే వస్తున్నారు, చూస్తారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఆ వ్యాధి నిర్ధారణ ఇంతవరకు జరగడం లేదు. సుమారుగా 50 శాతం చనిపోయినాయి. వాటి వాటికి మామూలుగా అయినా వాటికి 5 లక్షల రూపాయలు వస్తాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి వ్యాధి నిర్ధారణ కోసమైనా ఉన్న గొర్రెలను బతికించడానికి కోసం పశు వైద్యాధికారిని పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ వింత వ్యాధి జీవనోపాధి గొర్రెల కాపరిగా జీవనోపాధిగా కొనసాగుతూ ఉన్నాం. ఈ వింత వ్యాధి వల్ల బాగా తీవ్రంగా నష్టపోయినాం. కాబట్టి ఇవి వ్యాధి నిర్ధారణ అధికారులు పట్టి జీవనోపాధిగా బతుకుతూ ఉన్న యాదవులం కాబట్టి ఈ వింత జబ్బు వ్యాధి నివారణ కోసం అధికారులు వెంటనే స్పందించి నష్టపోయిన గొర్రెలకి ఎంతో అంత నష్టపరిహారం చెల్లించవలసిందిగా కోరుతున్నాం.